నా పేరు మధుమిత. ఇది నా హృదయాన్ని నిశ్శబ్దంగా ముక్కలు చేసిన కథ. నేను ఈ కథను ఎవరితోనూ చెప్పలేదు. కాని ఈరోజు నా గుండె లోపల దాచుకున్న నిజాలని బయటపెట్టాలి అనిపిస్తోంది. నా పెళ్లిరోజు, కొత్త బంధాలు, కొత్త వ్యక్తి. నా పెళ్లి జరిగిన రోజు నా జీవితంలో ఎన్నో మార్పులు వచ్చాయి. కొత్త ఇల్లు, కొత్త ముఖాలు, కొత్త బంధాలు. అందులో నాకు ఎక్కువగా గుర్తుమిగిలింది ఒకే వ్యక్తి, మారిడిగా వచ్చిన చిన్నవాడు అర్జున్. మొదటి రోజు నుండే అతను చాలా సైలెంట్, చాలా శాంతమైన పిల్లవాడు. మా కుటుంబంలో అందరూ అతన్ని ప్రేమగా చిన్నబ్బాయి అని పిలిచేవారు. కాని నాకు మాత్రం అతని చూపులో ఒక అద్భుతమైన అమాయకత్వం కనిపించేది. నేను ఇంట్లో కొత్తగా ఉంటూ తడబడుతున్నప్పుడు అతను మాత్రం నిశ్శబ్దంగా నాకు సహాయం చేసేవాడు. వంటింట్లో పనిచేస్తుంటే, వదినగారు, ఈ పళ్ళెం ఇక్కడే పెట్టాలి అని మెల్లగా చెప్పేవాడు. ఎప్పుడూ నన్ను గౌరవంతో, అర్థం చేసుకునే చూపుతో చూసేవాడు. అందుకే అతనితో నాకు ఒక చిన్న స్నేహం అలా మొదలైంది. నా పెళ్లి జీవితంలోని మొదటి బాధ. పెళ్లి అయిన మొదటి సంవత్సరమే నా జీవితంలో పెద్ద మార్పు వచ్చింది. నా భర్త రాహుల్లో జాబ్ కోసం బయటకి వెళ్లాల్సి వచ్చింది. మొదట ఒక నెల, తర్వాత 2 నెలలు, చివర్కు అది ఆల్మోస్ట్ రెగ్యులర్ అయిపోయింది. ఇంట్లో నేను ఒంటరిగా అయిపోయాను. అమ్మయ్య, అత్తయ్య బిజీగా ఉంటారు. మధ్య మధ్యలో గ్రామంలో కార్యక్రమాలు. కాని నా పక్కన ఎవరూ లేరు. కాని అర్జున్ మాత్రం ఎప్పుడూ నా లోన్లీనెస్ గుర్తుపెట్టుకునేవాడు. రాత్రి నేను ఒంటరిగా కూర్చుంటే అతను బయట వరందా నుంచి మెల్లగా అడిగేవాడు, వదినగారు, ఏంటి, మీరు బాగున్నారా? అతని ఆ ఒక్క మాట నాకు చాలా హాయిగా అనిపించేది. అతను నాకన్నా 7 సంవత్సరాలు చిన్నవాడు. కాని భావాలు వయస్సు చూడవా? కొన్ని మాటలు మనస్కే నేరుగా తాకుతాయి. ఆ రోజు మొదటిసారి నా గుండె ఒక్కసారిగా వణికింది. ఒకసారి నాకు భలేగా జ్వరం వచ్చింది. అందరూ బయటకు వెళ్లిన రోజు ఇంట్లో నేనే ఒంటరిగా తల దిండుమీద పడేసుకుని వణికిపోతుంటే అప్పుడే తలుపు దగ్గర మెల్లగా గొంతు వినిపించింది. వదినగారు, తలుపు తెరవండి, మీకు ఏదో జరిగినట్టుంది. తలుపు తెరిచాను. అర్జున్ కళ్లల్లో నిజమైన భయం కనిపించింది. మీరు ఎందుకు ఇలా ఒంటరిగా ఉన్నారు? మీకు జ్వరం ఉంది. మీ ముఖం చాలా బలహీనంగా ఉంది.
అంటూ ఒక గ్లాస్లో నీళ్లు తీసుకుని ఇచ్చాడు. తన చేతులతో నన్ను కూర్చోపెట్టాడు. తన జాకెట్ తీసి నా భుజాలపై వేశాడు. అతని ఆప్యాయత, ఆ జెన్యున్ కేర్ నన్ను ఒక్కసారిగా కదిలించింది. నా కళ్లల్లో నీళ్లు వచ్చినా అవి బలహీనత వల్ల కాదు. ఎవరైనా నన్ను ఇలా నిజంగా పట్టించుకోవడం చూసి వచ్చాయి. మన మధ్య బంధం మెల్లగా బలపడింది. జ్వరం తగ్గిన తర్వాత కూడా అర్జున్ నన్ను చాలా డేస్ పాటు చూసుకునేవాడు. వదిన, మందు తాగారా? ఇవాళ మేలిగా ఉన్నారా? భయపడకండి, నేను ఉన్నాను కదా. ఈ మాటలు మొన్నటి వరకు నేను ఎవరూ చెప్పలేదు. నా భర్త బిజీ అయిన తరువాత ఈ మాటలు నేను చాలా కోల్పోయాను. అందుకే అర్జున్ మాటలు నా గుండెకు నియర్ అయ్యాయి. నా భర్త నన్ను కాల్ చేసినా కూడా అతనితో మాట్లాడినంత ఎమోషన్ అనిపించేది కాదు. ఇది తప్పు అని నాకు తెలుసు. కాని హృదయంలో ఆప్యాయత ఎక్కడ తప్పులు చూసుకుంటుంది? మొదటిసారి నా గుండె భయపడింది. ఎందుకంటే నా అఫెక్షన్ పెరుగుతుంది. ఒకరోజు అర్జున్ ఇంటికి లేట్గా వచ్చాడు. నేను వరందాలో కూర్చుని ఎదురుచూస్తూ ఉన్నాను. అతను అలా నడుస్తూ రావటం చూసి నా గుండెకి తెలిసింది నేను అతన్ని వెయిటింగ్ చేస్తున్నానని. అతను నవ్వుతూ, వదినా, మీరు నన్ను చూసి ఇలా నవ్వితే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అన్నాడు. అతని ఆ మాటలు మెల్లగా నా హృదయాన్ని లోపల పగులకొట్టాయి. ఎందుకంటే నేను కూడా అదే భావిస్తున్నాను. కాని చెప్పలేను. చెప్పడం కూడా తప్పే. మా ఇద్దరి మధ్య మొదటి కన్నీరు. ఒకరోజు అత్తయ్య మా ఇద్దరినీ ఒకేసారి చూసి సందేహంతో ప్రశ్నించింది, మధు, నువ్వు అర్జున్తో చాలా మాట్లాడుతున్నావే కదా? అది ఒక సాధారణ ప్రశ్న అయినా నేను ఆ రోజంతా ఏడ్చాను. అర్జున్ కూడా బాధపడ్డాడు. రాత్రికి వరందాలో కలిసినప్పుడు అతను మెల్లగా అన్నాడు, వదినా, మనమిద్దరం తప్పు ఏమీ చేయడం లేదు. కాని మీరు ఇలా ఏడిస్తే నాకు చాలా బాధగా ఉంది. అతని ఆ మాటలు నా గుండెను భయపెట్టాయి. ఎందుకంటే అతను నాకోసం ఎంతగా ఫీల్ అవుతున్నాడో తెలిసింది. నేను దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్న రోజు నా మైండ్, నా హార్ట్ రెండు డైరెక్షన్స్ లోపల లాగుతున్నాయి. మైండ్, దూరంగా ఉండు, మనం, అతను నీకు ఎంతో దగ్గరి వ్యక్తి. అందుకే ఒకరోజు నేనే దూరం అవ్వాలని ట్రై చేశాను. అతను మాట్లాడితే నేను చిరు స్మైల్ మాత్రమే ఇచ్చేది. అతను దగ్గరకి వచ్చినా నేను ఎక్స్క్యూసెస్ చెప్పి రూంకి వెళ్ళిపోయేదాన్ని. కాని అతను ఒక్కరోజు కూడా నా మార్పును సహించలేకపోయాడు. ఒక రాత్రి వరాండాలో నన్ను ఆపి, వదినా, మీరు నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు? నేను ఏ తప్పు చేశానా అని అడిగాడు. అతని ఆ బాధ అతని ఆ హర్ట్ వాయిస్ నా హృదయం తట్టుకోలేకపోయింది. నేను ఏడ్చేస్తూ, అరే, నువ్వు తప్పు చేయలేదు, నేను తప్పు చేస్తున్నాను అన్నాను. అతను వణుకుతూ అడిగాడు, ఎందుకు? నేను మీకు ఇబ్బందిగా ఉన్నానా? నేను ఏం చెప్పలేకపోయాను. మన బంధం నిజంగా ఎంత డీప్ అనేది ఆ రోజే తెలిసింది. ఒకసారి అర్జున్కి ఎడ్యుకేషన్ కోసం సిటీ ఛాన్స్ వచ్చింది. అతను వెళ్ళాలి. అతను వెళ్లే రోజున అతని కళ్లలో నేను చూసింది అది అఫెక్షన్ కాదు, అది బలమైన బంధం. అతను బ్యాగ్ వేసుకుని వెళ్లేటప్పుడు మెల్లగా అన్నాడు, వదినా, నేను సిటీకి వెళ్తున్నా, కాని మీరు మిస్ అవుతారు అని. నా ఊపిరి ఆగిపోయింది. అతను వెళ్ళగానే నా గుండె ఒక భాగం కత్తిరించినట్టే అనిపించింది. రాత్రి ఆగకుండా ఏడ్చాను. నా భర్త కూడా కాల్ చేసి ఎలా ఉన్నావు అని అడిగినప్పుడు నా వాయిస్ ట్రెంబుల్ అయిపోవటాన్ని అతనికి కూడా అర్థం కాలేదు. కాని నాకు తెలుసు, నా ప్రపంచం మారిపోతోంది. దూరం పెరిగే కొద్దీ మనిద్దరి భావాలు మాత్రమే దగ్గరవుతున్నాయి. అర్జున్ సిటీలో ఉండటం ప్రారంభించాడు. మనం మాటలు తగ్గించుకున్నా మన హృదయాలు మాత్రం దగ్గరవుతున్నాయి. ఒకరోజు మెల్లగా మెసేజ్ పంపాడు, వదినా, నేను ఇక్కడ క్రౌడ్లో ఉన్నా, మీ ప్రెజెన్స్ మాత్రమే నాకు పీస్ ఇస్తుంది. ఆ మెసేజ్ చూసి నా హృదయం మెల్లగా కదిలింది, మెల్లగా కొట్టుకుంది. నేను రిప్లై పెట్టలేదు. కాని నన్ను నేను అడిక్కున్నాను, ఇది ప్రేమ లేక ఒంటరితనంలో ఒకరి ప్రెజెన్స్కి మనసు అలవాటు పడడమా? సమాధానం లేదు. కాని నా హృదయం మాత్రం నిశ్శబ్దంగా చెప్పింది, నువ్వు అతన్ని మిస్ అవుతున్నావు.